హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చకినాలండి. ఈజీగా చేయరాని వాళ్ళు సుతం ఈజీగా చేసుకుంటట్టు చూపించుతా. చాలా కరకరలాడుతూ చాలా బాగుంటాయి మనకు. ఇవి ఈ పద్ధతిలో చేసింది ఉంటే మీరు ఎప్పుడు చేసినా ఈ పద్ధతిలో చేసుకోండి. కొత్తగా చాలా బాగుంటాయి. ఎంత చేయరాని వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. ఎన్ని చేసినా వేస్ట్ లేకుండా చేసుకోవచ్చు. తప్పక ఇది ఒకసారి వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూసేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. నేను ఒక కేజీన్నర అండి బియ్యము, కేజీన్నర బియ్యంతో చూపించుతున్నా. వీటిని 2 గంటలు 3 గంటలు బియ్యాన్ని నానబెట్టి మనం అవి శుభ్రంగా కడుక్కొని మిల్లుకిచ్చి పట్టించుకోవాలి. ఇప్పుడు దాంట్లో మనం ఒక అరకిలో నువ్వులు వేసుకోవాలి స్పూన్ తోటి. నేను ఇంతకుముందు పిరికిడితోటి చూపించిన, అట్లా చేసుకోరాకపోతే ఇట్లా చేసుకోవచ్చు. మనం కేజీకి 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. నేను కేజీన్నర కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా. ఓమసుతం 2 స్పూన్లు వేసుకోవాలి. నేను ఇక్కడ కేజీన్నర కాబట్టి 3 వేసుకున్నా. ఇప్పుడు వేసుకొని మనం అదంతా పిండి అంతా ఒకసారి పొడి పిండిని అంతా కలుపుకోవాలి. అంటే మనం వేసిన ఓమ నువ్వులు అవన్నీ పిండిలో కలిసేటట్టు ఒకసారి పొడి పిండిని బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం అందులో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటా మనం పిండి అంతా కలుపుకోవాలి. ఎలా చేసింది అన్నది వీడియోని కిట్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఎంత చకినాలు కొంతమందికి చేయాలంటే చేయరాదు, అట్లాంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఈ పద్ధతిలో చేసుకుంటే చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఎన్ని చేసినా వేస్ట్ లేకుండా చేసుకోవచ్చు, అంత బాగుంటాయి. ఇప్పుడు మనం పిండి అంతా అట్లా తడుపుకోవాలి. చూడండి, పిండి అంతా అట్లా కలుపుకున్నాక ఇప్పుడు మనం వేరే గిన్నెలో కొంచెం తీసుకొని పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇంకా చూడండి, అంతా కలిపి పెట్టుకున్నాక మనం ఒక గిన్నెలోకి తీసుకొని దాన్ని మెత్తగా కలుపుకొని ఇట్లా చేత వేసుకోవాలి. చేయిత వేయరని వాళ్ళకు నేను ఇంకో పద్ధతిలో చెప్తా. మనకు పాల కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని పిండిని మనం ఒక మూలకు కొంచెం రంధ్రం చేసుకొని మనం దాంట్లో పిండి పెట్టేసుకొని ఇట్లా చకినాలు అన్నవి వేసుకోవచ్చండి. ఇవైతే ఇంకా మనం చేతి వేసుకునేటికంటే కరకరలాడుతూ చాలా బాగున్నాయి. ఈ పద్ధతిలో ఒకసారి కంపల్సరీ చేయండి, చాలా బాగుంటాయి. చూడండి, అట్లా చేసుకుంటే మనం చేయరాని వాళ్ళకు సుతం ఈజీగా ఉంటుంది. పిండి అంతా మనం కవర్లో పెట్టేసుకొని ఒక చిన్న హోల్ చేసుకోవాలి మూలకు, ఒక ఏదన్నా ఒక మూలకు చేసుకొని మనం చకినాలు వేసుకోవచ్చు. కావాలితే డిజైన్స్తో వేసుకోవచ్చు అండి, మనకు నచ్చిన డిజైన్స్తో వేసుకోవచ్చు. అంత బాగుంటాయి దీంతో. ఇలా ఈ పద్ధతిలో ఒకసారి చేయండి.
మనకు ఎవరి సాయం లేకుండా ఒక్కలే చక్కినాలు వేసుకోవచ్చు, అంత ఈజీ ఉంటాయి. చూడండి, మనకి ఇంకా సన్నగా వస్తాయండి, ఎంత సన్నగా అంటే అంత సన్నగా. చూడండి, అట్లా మనం ఏదైనా పవర్ షేప్ అయినా ఏదైనా డిజైన్ అయినా ఇచ్చుకోవచ్చు. మనం చేత చేసేదానికంటే ఇవి చాలా బాగా వస్తాయి. చూడండి, మనం జిలేబీలు వేస్తాం కదా, అట్లా వీటిని వేసుకోవచ్చు. చూడండి, చాలా ఈజీ కదా. చేయరాని వాళ్ళు కంపల్సరీ ఇలా చేసుకోండి. చేయరాదని బాధపడడం అవసరం లేదు. ఇట్లా చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. మనం అన్నీ అట్లా వేసినాక వీటిని మనం కొంచెం ఒక 10-20 నిమిషాలు ఆరనియాలి. క్లాత్ వీడిని ఆరినాకనే మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు అవి మంచిగా ఎగుతాయి. వేసుకున్నాక కంపల్సరీ అయితే అవి ఆరాలి. ఆరినాకనే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు నచ్చిన డిజైన్ వేసుకోవచ్చు. చాలా బాగా వచ్చినాయండి. దీంతో ఈ పద్ధతిలో కంపల్సరీ ట్రై చేయండి. ఎంత చేయరని వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడన్నా పండగలప్పుడే కాకుండా ఎప్పుడన్నా తినబుద్ధి అయినా ఇలా చేసుకొని తినేయచ్చు. అంత బాగున్నాయి. చూడండి, మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసుకోవచ్చు. అన్నీ వేసుకున్నాక వీటిని కొంచెం ఆరినాక మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి డిజైన్ అయితే ఒక్కొక్కటి వేసి మనం ఫ్రై చేసుకోవాలి. మామూలుగా అయితే 5-6 వేసుకున్నా పర్లేదు, కానీ ఇవి ఇచ్చుకపోతాయి డిజైన్ కదా, అందు గురించి ఒక్కొక్కటి వేసి ఫ్రై చేసుకోండి. మంచి కలర్ వచ్చేదాకా వీటిని వేపుకోవాలి. చూడండి, వీటిని అట్లా మనం ఒక్కొక్కటే ఫ్రై చేసి తీసుకోవాలి. మనం మామూలుగా అయితే 4 కానీ 5 కానీ వేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. ఈ కొలతలతోటి ఒక్కసారి చేసి చూడండి. మనకు నేను వేసిన ఉప్పు కానీ నువ్వులు కానీ ఓమ కానీ అన్నీ కరెక్ట్ ఉంటుంది కొలత. చేయరాని వాళ్ళు ఇలా ఒక్కసారి చేసుకోండి, చాలా బాగుంటాయండి. చూడండి, అంత ఎర్రగా ఫ్రై చేసి తీసుకోవాలి. డిజైన్ అయితే ఒక్కొక్కటి వేసుకోండి, మనకు ఇరిగిపోకుండా వస్తాయి చక్కగా.
అన్నీ ఫ్రై చేసి తీసుకోవాలి. తీసుకున్నాక కొంచెం అవి మనం వేడి చల్లారినాక ఏదన్నా ఏటెన్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు నెల రోజుల దాకా ఉంటాయండి ఇవి. హ్యాపీగా తినేయచ్చు. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. చూడండి, అన్నీ అట్లా ఫ్రై చేసి తీసుకుంటే మనకు మంచిగా ఎగుతాయి. చూడండి, అన్నీ మనం అట్లా ఫ్రై చేసుకోవాలి. మనకు ఇవి సుతం కరకర దంగుతాయండి. డిజైన్ ఉన్నాయి కదా, దంగాయి అనుకోకండి. మంచిగా ఎట్లా అంటే కరకర చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ పద్ధతిలో ఒకసారి చేసి చూడండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు.